ఎవరు?
పెద్ద పసలు.
పెద్ద పసల. ఎక్కడ అది? దౌలతాబాద్ మండల్, జిల్లా వికారాబాద్ జిల్లా.
జిల్లా వికారాబాద్.
కోడెలా ఎద్దులా ఇవి? ఎద్దులే. కడపనులు వేసినా?
వేసినవి కడలు ఉన్నాయి.
ఇంకా కడలు బాగున్నాయి. ఎంత ఉంటాయి రేటు ఎద్దులకు?
96 చెప్పిన.
96, 96,000. ఆడుతుండ్రు ఎవరన్నా?
76 ఆడుతుంది.
76 కాడికి అడిగిపోతుండ్రు. నువ్వే అడిగినావు?
86 అయితే సార్.
86,000 అయితే ఇస్తావు ఫైనల్. పని అయితే బాగోతాయి. రైతా వ్యాపారం?
వ్యాపారం.
వ్యాపారం. ఏం పేరు నీ పేరు? అంజప్ప. నెంబర్ చెప్పు సరే.
05 89 8031.
6305898031 లాస్ట్కు. ఎవరికైనా కావాలంటే దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా, సేల్ కాకుంటే మాట్లాడుకోండి. మీరు చూస్తున్నది Devarakadra eddula santha. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.